అందరికీ నమస్కారం అండి. నా పేరు రేవతి. నేను శ్రీకాకుళం జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం డిపిఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా కాపుగోదాయవలస గ్రామం వచ్చాము. ఈ కాపుగోదాయవలస గ్రామంలో దాదాపుగా 150 మంది రైతులు కూరగాయలు పండిస్తున్నారు. మనకి 2017వ సంవత్సరం నుంచి కూడా ప్రకృతి వ్యవసాయంలో కాపుగోదాయి గ్రామాన్ని మనము ఎంపిక చేసుకోవటం జరిగింది. ఇక్కడ 2017 నుంచి కూడా అంగ షణ్ముఖ ఐసీఆర్పిగా వ్యవహరిస్తూ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్ని పూర్తిగా పాటిస్తూ తన కుటుంబ ఆర్థిక అభివృద్ధికి కూడా ఎంతో రకంగా తోడ్పాటు చేస్తున్నాడు ఆయన. ఆయన పొలం కానీ మనం గమనించినట్లయితే మొదటిగా ఒక 50 సెంట్లలోని ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించడం మొదలుపెట్టాడు.
అందరికీ నమస్కారం. నాది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం సంతబొమ్మాళి మండలంలో మోడల్ మేకర్గా పనిచేస్తున్నాను. మా ఊరు కేజీ వలస గ్రామము. నా సొంత పొలం 2 ఎకరాలు ఉంది. ఆ 2 ఎకరాల్లో ఏ గ్రేడ్ వేయడం జరిగింది. అందులో 20 సెంట్లు అనేది ఏటీఎం వేయడం జరిగింది. ఏటీఎం మొట్టమొదటిసారి భూమిని సదును చేసుకుని అందులో 400 కేజీలు ఘనజీవంతం వేసి భూమిలో 4 అడుగులు బెడ్డను తీసుకుని ఒక అడుగు బెడ్డ కాలువగా తీసుకుని అందులో మొట్టమొదటిసారిగా విత్తనాలు అనేవి బీజంతో విత్తన శుద్ధి చేసి విత్తనాలు నాటడం జరిగింది. అందులో ప్రధాన పంటలు చూసుకుంటే ముల్లంగి, బీట్రూటు, క్యారెట్, వంగ, టమాటా, మిర్చి, మొక్కజొన్న ఈ 7 రకాల పంటలు అనేవి ప్రధాన పంటలు చూసుకుంటే అందులో ఆకుకూరలు అనేవి గోంగూర, తోటకూర, సుక్కకూర, పుదీనా, కొత్తిమీర ఆకుకూరలు అనేవి వేయడం జరిగింది. బోర్డర్ క్రాప్గా తీగజాతి అనేది బీర, అనుములు, అలసందలు బోర్డర్ క్రాప్గా వేయడం జరిగింది. రక్షణ పంటలుగా బంతి వేయడం జరిగింది.
అక్కడికి 15 రోజులు పోయిన తర్వాత ద్రవజీవామృతం అనేది పిచికారి చేయడం జరిగింది. పిచికారి చేసి నీటి పారుదల వల్ల ద్రవజీవామృతం అనేది మనకు పారించడం జరిగింది. వంగకు అనేది చిత్త అనేది రావడం జరిగింది. ఈ చిత్తకి 20 లీటర్ల నీమాస్త్రం అనేది పిచికారి చేయడం జరిగింది. ఇలా చేసి మనకి 45 రోజులకి 3 రకాల కాయగూరలు రావడం జరిగింది. చుట్టూ తీగజాతి పెట్టడం జరిగింది. ఈ తీగజాతిలో బీర మేము ఎంచుకున్నాము. బీర పంట కూడా ఇప్పుడు నా ఏటీఎంలో ఉన్నది. రిలో సోయింగ్ పంటగా ఇప్పుడు ఆకుకూరలు తీసిన వెంటనే మళ్ళీ విత్తనాలు నాటి మళ్ళీ ఆకుకూరలు తీయడం జరిగింది. అలాగా 365 రోజులు కూడా ఈ భూమిని కప్పి ఉంచుతూ ప్రధాన పంటకు కావలసిన పోషకాలు అందిస్తూ ఈ భూమిని అనేది మంచిగా తయారు చేయడం జరిగింది.
ఇలాగ అనేక రకాలైన పంటలను వేసుకొని అతను ఈ ఏటీఎం ద్వారా ప్రతి వారానికి కూడా ఒక 10,000 రూపాయలు తన కుటుంబానికి ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. అలాగే వచ్చిన సూర్యరశ్మిని కూడా అన్ని స్టేజెస్లో పైనుంచి కింద వరకు ఈ 5 అంతస్తుల్లో కూడా సూర్యరశ్మిని కూడా వినియోగించుకోవటం జరుగుతుంది. ఇలా వినియోగించుకోవటం వలన ప్రతి చిన్న రైతు కూడా తనకున్న తక్కువ కమతంలో, తనకు ఉన్న చిన్న కమతంలో పూర్తిగా సక్సెస్ఫుల్గా విజయవంతంగా తన ఫ్యామిలీకి కావలసిన ఆదాయాన్ని సంపాదించుకోవటానికి ఇది ఒక మంచి మోడల్. ఇది ఇప్పుడు 2 ఎకరాల్లోని రబీ కాలంలో ఎకరా 30 సెంట్లు వేరుశనగ వేసుకొని, ఆ వేరుశనగ కూడా ఒక్క పంట కాకుండా అందులో కూడా అనేక పంటలు, అలాగే గట్టు చుట్టూ కూడా కొన్ని రకాలైన తీగజాతులు మొదలవన్నీ వేసుకుంటూ అందులో కూడా పంట వైవిధ్యం తేవటానికి ప్రయత్నిస్తున్నాడు. ఒక కన్స్యూమర్ వచ్చి ఒక ఫార్మర్కి ముందుగుండానే ఆర్డర్ చేసి తన వెజిటబుల్స్ తీసుకెళ్ళడం అన్నది చాలా చాలా మంచిది. ఈయన ఈ విధంగా ఒక ఎంటర్ప్రెన్యూర్గా కూడా ఈయన మారుతున్నాడు. ఇలాగ మిగతా రైతాంగం కూడా ఏటీఎం మోడల్స్ వేసి అధిక దిగుబడులు తీసుకువస్తే ప్రతి రైతు కూడా తనకున్న పల్లం భూమిలో కొంతైనా మెట్టులాగా చేసుకొని ఈ కమర్షియల్ క్రాప్స్ వెజిటబుల్స్కి వాటికి వెళ్తే ప్రతి రైతుకు కూడా ఆదాయం పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అందరూ చేస్తారని ఆశిస్తున్నాను.